ఈ పద్నాలుగవ అధ్యాయంలో నాయకుడి యొక్క శీలం గురించి మాట్లాడుకుంటున్న ఈ సమయంలో మనం జ్ఞాన ప్రయోజనం ఏమిటని అనుకుంటాం. అంటే పర్పస్ ఆఫ్ నాలెడ్జ్, నాలెడ్జ్ దేనికి అని చెప్పేసి. అసలు ఈ నాలెడ్జ్ అనేది ఒక మనిషికి ఎక్కడ మొదలవుతుందండి అంటే, ఒక శిశువు తన తల్లి పాలు తాగేటప్పటి నుంచే నాలెడ్జ్ మొదలవుతుంది. ఎవరు నేర్పిస్తారు? ఎవరు నేర్పించరు, తనకు తానే నేర్చుకుంటాడు అమ్మ దగ్గర పాలు తాగడం. మరి ఈ పాలు తాగడం ఎవరు నేర్పిస్తున్నారు? అమ్మ నేర్పిస్తుంది. అమ్మ నాయకురాలు మనకు. మన జీవితంలో మొట్టమొదటి నాయకురాలు ఎవరంటే అమ్మ. ఆ అమ్మ మనల్ని వృద్ధిలోకి తెచ్చేటప్పుడు మన క్యారెక్టర్ ఎలా ఉండాలి, మన శీలం ఎలా ఉండాలి అనేది నేర్పిస్తుంటుంది. ఆ విధంగా మనం చూస్తుంటే మనకు జ్ఞానం అనేది అక్కడి నుంచే మొదలవుతుంది. అయితే కొత్త విషయాలన్నీ నేర్చుకుంటూ పోతుంటాం. ఎందుకండి కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే భవిష్యత్తులో మన అభివృద్ధికి అది దారి చూపెడుతుంది. అంటే ఇప్పుడు మనం లౌకికంగా చెప్పుకోవాలంటే స్కూల్కి వెళ్తాం, స్కూల్లో కొత్త విషయాలు నేర్చుకుంటాం. హై స్కూల్కి వచ్చేటప్పటికి ఆ విద్యార్థికి తనకు మ్యాథమెటిక్స్లో ఇంట్రెస్ట్ ఉందా, సైన్స్లో ఇంట్రెస్ట్ ఉందా, కామర్స్లో ఇంట్రెస్ట్ ఉందా, ఇవి తెలిసేటప్పటికి ఏమవుతుందంటే ఆ స్పెషలైజ్ సబ్జెక్ట్లో తను ఆ జ్ఞానం పెంపొందించుకుంటాడు. పెంపొందించుకొని ఉన్నతమైన స్థానానికి ఎదిగే అవకాశం ఉంటుంది. మరి ఇది మనం చూస్తే ఇది ఒక మనిషికే ఈ అవకాశం ఉంది, ఈశ్వరుడు వేరే వాళ్ళకి ఇవ్వలేదు. యాభై ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఒక మనిషికే అవకాశం ఇచ్చాడు. ఏ విధంగా ఇచ్చాడంటే తనకు తెలివి ఇచ్చాడు, వాక్ ఇచ్చాడు. ఇప్పుడు మనం చూస్తుంటాం జంతువులు, జంతువులకు దానికి తెలివి ఉందా అంటే లేదు, నోరుందా అంటే లేదు. తనకు తెలిసిందంతే ఏంటంటే కబలించుకోవడం, తినేయడం, వెళ్ళిపోవడం, అంతవరకే తెలుసు. మనకు అలా కాదు. మనకి జ్ఞానం ఇచ్చినప్పుడు ఈ జ్ఞానంలో, ఈ నాలెడ్జ్లో మంచి చెడు అనేది బెర్జు వేసుకుంటాం మనం, ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి. అయితే అందరు అలాగే ఉంటారా అండి అంటే అందరు అలాగే ఉండరు. మనుషులలో మూడు రకాల మనుషులు ఉంటారంటాడు ఎవరు? కృష్ణుడు. ఏ రకంగా ఉంటాడంటే అదే క్యారెక్టర్, అదే శీలం. ఆ శీలమే మనిషిని డెవలప్ చేస్తుంది, ఆ క్యారెక్టరే మనిషిని డెవలప్ చేస్తుంది. అయితే కృష్ణుడు ఏమంటున్నాడంటే, నాయకుడు అనుకోండి, ఒక మానవుడు అనుకోండి, ఒక మనిషి అనుకోండి, ఎవరైనా సరే భగవద్గీతలో నాయకత్వం చెప్తున్నాడు కనుక ప్రతి వ్యక్తి కూడా ఒక నాయకుడే. ఒక ఇన్ అంటే ఏమండి, నాకు నేను వ్యాపారం చేస్తాను, నాకు నాయకత్వం ఎక్కడుంది, నేను రాజకీయ నాయకుడిని కాదు కదా అనుకుంటాడు. ఇంట్లో నువ్వే నాయకుడివి, నిన్ను చూసి నీ పిల్లలు నేర్చుకుంటారు. ఆ యొక్క ఎన్విరాన్మెంట్, ఆ సంస్కారం, ఆ శీలం అనేది ఎక్కడి నుంచి వస్తుంది పిల్లలకంటే నీ నుంచే వస్తుంది. మరి నువ్వే విధంగా ఉండాలంటే న్యాయ ప్రవర్తన, నిజాయితీగా ఉండాలంట మొట్టమొదటి ఒక క్వాలిటీ.
ఈ నాయకుడికి ఉండాల్సింది ఏంటంటే న్యాయ ప్రవర్తన, న్యాయవర్తన, ప్రవర్తన అన్న వర్తన అన్న ఒకటి, న్యాయవర్తన, నిజాయితీగా నిజాయితీగా ఉండాలి. ఎప్పుడు కూడా అన్యాయం అనే బాటలో మనం వెళ్ళకూడదు, అవినీతి అనే బాటలో వెళ్ళకూడదు. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. రెండవది ఏమంటే జనం మీద దృష్టి కేంద్రీకరించాలండి అంటారు. అంటే ఏమండి, నేను ఇంట్లో ఉంటాను, నాకు ఎవరు జనం ఉంది, లేదా ఒక ఆర్గనైజేషన్లో ఒక హెడ్ ఆఫ్ the department ఉంటాడు, నాకెవరు జనం లేరండి అనుకుంటారు. నీ టీం మెంబర్సే. అట్లాగే ఇంట్లో కుటుంబంలో నీ కుటుంబ సభ్యులే నీ యొక్క జనం. వాళ్ళని నువ్వు ఎలా పెంపొందించుకోవాలి, వాళ్ళకి ఎలాంటి క్యారెక్టర్ నువ్వు అందియాలి. ఎందుకంటే నిన్ను చూసే నేర్చుకుంటారు. నువ్వు లంచగొండివి అవుతావు అనుకోండి, మా నాన్నకేంద్ర డబ్బులు మస్తున్నాయి, ఆ పలానా ఆఫీసరు లేదా రాజకీయ నాయకుడు లేదా ఇంకొక పొజిషన్లో ఉన్నాడు, మాకు వద్దంటే డబ్బు వస్తుంది అన్నట్టు ఉంటుంది. ఆ ప్రవర్తన పిల్లల మీద పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఆ నీ యొక్క దృష్టి కేంద్రీకరించినా కానీ వాళ్ళు చెడే నేర్చుకుంటారు. ఇంకా మూడోది ఏంటంటే సామర్థ్యం. సపోజ్ అజ్యూమ్ చేసుకోండి, ఒక వ్యక్తి ఓ చిన్న కిరాణా స్టోర్ నడిపిస్తున్నాడు అనుకోండి, దానికి నీకు సామర్థ్యం ఉందా లేదా, ఆ సామర్థ్యంతో నీ యొక్క కిరాణా స్టోర్స్ నడుస్తుంది. ఎంత బ్రహ్మాండంగా నడుస్తుందంటే ఇప్పుడు మనం చూస్తాం, ఒక స్ట్రీట్లో నాలుగు కిరాణా స్టోర్స్ ఉంటాయి, అందులో రెండు షాప్స్ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది, రెండు షాప్స్ నడవవు. కారణం ఏందని చెప్పి మీరు చిన్న పాటి సర్వే చేసినా కానీ రీసెర్చ్ చేసినా మీకు తెలిసిపోతుంది ఏమంటే, అక్కడ ఉండే ఆ నాయకుడి యొక్క లక్షణం వల్ల, ఆ నాయకుడి యొక్క శీలం వల్ల, నాయకుడి యొక్క క్యారెక్టర్ వల్లనే ఈ రెండు షాపులు నడుస్తాయి, రెండు షాపులు నడవవు. ఎందుకంటే ఇతను చెప్పే మాట అక్కడ పది మంది వింటారు, నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకం ఏర్పరచుకోవడమే శీలం యొక్క ముఖ్య ఉద్దేశం. దార్శనికత అంటే ఎలా ఉండాలి, ఒక విజన్ అనేది ఉండాలి. మనం వెళ్ళే దార్శనికత ఎలా ఉండాలి, మనం వెనుకున్న వాళ్ళు ఎలా నేర్చుకుంటారు. మనము మళ్ళీ ఎగ్జాంపుల్ షాపే చెప్పుకుందాం. అక్కడ యజమానిగా నేను నిద్రపోతున్నాను అనుకోండి, పనివాడు నిద్రపోతాడు, వచ్చే కస్టమర్ ఇద్దరు నిద్రపోతే వాడు వెళ్ళిపోతాడు. ఆ ప్రేరణ అనేది ఎలా ఉండాలి? ఇప్పుడు పనివాడు లేకున్నా మనం ఆ పొట్లం కట్టేటట్టుగా ఉండాలి, పనివాడు లేకున్నా మనమే అక్కడ షెల్ఫ్లో ఉన్న సోప్స్ తీసిచ్చేటట్టుగా ఉండాలి. అప్పుడు ఆ ప్రేరణ దొరుకుతుంది. తెలివితేటలు, దృఢ సంకల్పం ఉండాలి. మనం తెలివితేటలు పెంచుకుంటూ పోవాలి. అంటే ఇప్పుడు సేమ్ మళ్ళీ ఎగ్జాంపుల్ మనం ఆ షాపే తీసుకుంటే, ఎప్పుడో నేను చిన్నప్పుడు లక్స్ అమ్ముతుంటేనండి, లేదా హమాం అమ్ముతుంటే అదే అమ్ముతానంటే నీకు కస్టమర్ ఈ జనరేషన్ వాడు కొనొచ్చు, కొనకపోవచ్చు. ఈ జనరేషన్ వాడు ఏం కొంటాడన్న తెలివితేటలు నీకుంటే అప్పుడు నువ్వు అతనికి కావలసిన ప్రోడక్ట్ నీ షాప్లో పెడతావు, అతను నీ దగ్గర వచ్చి నీ దగ్గర కొనుక్కుంటాడు. ఆ సంకల్పం ఉండాలి, నేర్చుకుంటానన్న సంకల్పం ఉండాలి. మార్కెట్ ఏమవుతుందని తెలుసుకోవాలి, కొత్త ప్రోడక్ట్స్ ఏమొస్తున్నాయని తెలుసుకోవాలి, టెక్నాలజీ పెరుగుతుందా అని తెలుసుకోవాలి. ఈ విధంగా ఉంటే, ఎందుకంటే ఇప్పుడు మనం నాలెడ్జ్ అంటున్నాం కనుక ఇవన్నీ నువ్వు పెంచుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మనం బట్టలు ఉతకడానికి ఆయిల్ సోప్ ఉండేది. మరి ఆయిల్ సోపే ఉందా అండి అంటే అంటే లేదు, డిటర్జెంట్ వచ్చింది. డిటర్జెంట్ సోప్లో కూడా ఎన్నో రకాలమైన న్యూ టెక్నాలజీ వస్తుంది. మీరు ఒక డ్రాప్ వేయండి, ఇక్కడ ఉన్న మరక పోతుంది అంటారు ఒక కంపెనీ వాళ్ళు. మీరు ఇందులో వేసేయండి, మీరు తెల్లగా ఉంటుందంటారు. సో ఇవన్నీ కూడా ఏంది, నాలెడ్జ్ పెరిగిపోతుంది. అది నువ్వు తెలుసుకోగలిగితే నీ కస్టమర్కు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతావు. కొత్త ప్రోడక్ట్ వచ్చినా కానీ కస్టమర్కి ఏం చెప్తావు అంటే, మీకు ఎందుకండి నేను చెప్తున్నాను, ఇది ఎంత తెల్లటి తెలిపిస్తుంది తెలుసా, నా మాట నమ్మి మీరు తీసుకెళ్ళండి అంటే ఎప్పటి నుంచో వచ్చే కస్టమర్ నీ మాట నమ్మి తీసుకెళ్తాడు. అలా కాకుండా నేను ఇంకా ఆయిల్ సోపే అమ్ముతానండి అంటే ఆయిల్ సోప్ ప్రొడక్షనే లేకుండా పోయింది. మరి అప్పుడు నువ్వేం చేస్తావు? చేంజ్ కావాల్సిందే. ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. మనం ఒకప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్కు ముందర, ఎయిటీ ఫైవ్కు ముందర, eighty six eighty five eighty six ముందర మనం టూ వీలర్ మార్కెట్లో బజాజ్ చేతక్, బజాజ్ ప్రియానే డామినేట్ చేసేది. ఎప్పుడైతే ఈ ఫోర్ టూ వీలర్స్లో జాపాన్ వెహికల్స్ వచ్చాయనుకోండి, వచ్చాయి Hero Honda, T V S Suzuki, Rajdoot Yamaha, Bajaj Kawasaki వచ్చాయి. వచ్చినప్పుడు మనం స్ట్రీట్ లెవెల్లో ఉండే మెకానిక్స్ చాలామందిని చూస్తాం. మనం చిన్న రిపేర్ వస్తే మనం సర్వీస్ స్టేషన్ పోకుండా మన పక్కనే వీధిలో ఉన్న మెకానిక్ దగ్గరికి వెళ్తాం. ఆ మెకానిక్ లేదండి నాకు బజాజ్ ఒక్కటే నేను చేస్తాను, ఇవన్నీ నేను చేయనండి అన్నాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? బజాజ్ చేతక్ డౌన్ఫాల్ అయిపోయింది. అప్పుడు నువ్వు ఇది నేర్చుకుంటే ఏమవుతుంది, తొందరగా నువ్వు షిఫ్ట్ అయిపోతావు. లేదండి నాకు చేతక్ వరకు వస్తుంది, హీరో హోండా చేయగలుగుతాను, ఏముందండి నేను చేస్తాను అని చెప్పేటప్పటికీ ఆ కస్టమర్కు నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకం క్రియేట్ చేయాలి. అక్కడే మన శీలం మీద ఆధారపడి ఉంటుంది. నేర్చుకుంటాననే భావన ఉండాలి, ఆ క్యారెక్టర్ ఉండాలి మనకు. అయితే శ్రద్ధగా సంరక్షించాలి. మళ్ళీ మనం ఎగ్జాంపుల్ చెప్పుకుందాం ఈ మోటార్ సైకిల్ గురించి. కస్టమర్ వచ్చి మోటార్ సైకిల్ ఇచ్చాడు. దాన్ని ఎంత శ్రద్ధగా నువ్వు సంరక్షించాలంటే నీ యొక్క సొంత వెహికల్ మాదిరిగానే. అతను ఇచ్చాడు, వెళ్ళిపోయాడు, నువ్వు దాన్ని ఏదో దడా బడా అని చెప్పి నువ్వు దాన్ని ఎక్కడ పడితే అక్కడ కొడితే అది పాడైపోతుంది. అప్పుడు చాలా సున్నితంగా, అంటే కొట్టే దగ్గర గట్టిగా కొట్టినా పర్వాలేదు, సున్నితంగా దాన్ని నువ్వు దాన్ని యొక్క సంరక్షించావనుకోండి, అతను డెలివరీ తీసుకునేటప్పుడు బా ఎంత బాగా చక్కగా చేసి ఇచ్చాడండి, నీట్గా ఉంది, ఎక్కడ డెంటింగ్ పడలేదు, ఏం పడలేదని భావన అతనికి ఏర్పడితే అతను ఇంకా ముగ్గురు కస్టమర్స్కి చెప్తాడు ఫ్రెండ్స్కు, అరే పలానా సర్వీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళరా, వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు అంటాడు. సో ఈ విధంగా నాయకుడి యొక్క నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ఇక్కడ ఇవన్నీ ఎలా వస్తుందంటే మనం నాలెడ్జ్ పెంచుకుంటేనే, మనం జ్ఞానం పెంచుకుంటేనే మనకు వస్తుంది. తర్వాత ధైర్యంగా ఉండాలి. ధైర్యం ఎక్కడ వస్తుందో అంటే పిరికి వాళ్ళలాగా ఉండదు. నాకు రాదండి అన్నామనుకోండి పిరికితనం, నేను నేర్చుకుంటానండి అంటే ధైర్యం. సో నేర్చుకోవాలి కొత్త కొత్త విషయాలు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోకపోతే ఒక నిమిషం ఆలోచించండి. ఎప్పుడో ఒకప్పుడు మన దగ్గర టెలిఫోన్స్ చూస్తుంటే మనం ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం నల్లగా ఇంత పెద్దగా బాక్స్ మాదిరిగా ఉండేది, అది గిర్ర గిర్ర గిర్రమని తిప్పేవాళ్ళం. తర్వాత మనము అవుట్ స్టేషన్లో ఎక్కడన్నా ఫోన్ చేయాలంటే ట్రంకాల్ బుక్ చేయడము, ఆ ట్రంకాల్ బుక్ చేస్తే మనం ఇక్కడ ఫోన్ చేస్తే టెలిఫోన్ ఆపరేటర్కి నంబర్ చెప్తే ఆవిడ లైన్స్ ఉండి కలిసి కలవక సాయంకాలం అయిపోయేది.
అలా కాకుండా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏమైపోయింది, అదే టెలిఫోన్ రకరకాల అభివృద్ధి చెంది ఈరోజు మొబైల్ ఫోన్ మన చేతిలోకి వచ్చింది. ఆ చేతిలోకి వచ్చిన మొబైల్ ఫోన్ తోటి నువ్వు ఫారిన్ కంట్రీస్కు కూడా ఎక్కడ నీకు ఆటంకం లేకుండా నువ్వు డైరెక్ట్ మాట్లాడుకోగలుగుతున్నావు. తర్వాత ఏంది, బాధ్యతగా ఉండాలి, డిపెండబిలిటీ. అంటే సపోజ్ మనము మొబైల్ ఫోన్సే మనం అమ్ముతున్నాం, అమ్ముతున్నప్పుడు ఆ కస్టమర్కు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ అతను డిపెండ్ అయ్యేటట్టు ఉండాలి. మనం డిపెండబిలిటీగా ఉండాలి, వాళ్ళు కమిట్ అయిపోయి వాళ్ళు, అరే ఇక్కడ పోతే మనకు సర్వీస్ ఏం ప్రాబ్లం లేదు, ఏమైనా ఇబ్బంది వచ్చినా కానీ వాళ్ళు వెంటనే చేస్తారు అన్న ఒక కాన్ఫిడెన్స్ మనం క్రియేట్ చేయగలిగితే ఇంకా అంతే, దాన్ని ఏం చేయలేం. అదేవిధంగా ఎలా ఉండాలంటే డెడికేటెడ్గా అంకిత భావంతో ఉండాలి. మనం చేసే వృత్తిలో అంకిత భావం ఉండాలి. వస్తారులే పోతారులే అనుకుంటే మనం కొలాప్స్ అయిపోతాం. కానీ ఇవన్నీ ఎలా ఉండాలి, అంకిత భావంతో ఉంటే డెడికేటెడ్గా కస్టమర్ వచ్చాడు, ముందు ఆ కస్టమర్ ప్రాబ్లం ఉన్న కస్టమర్ని అటెండ్గా, అమ్మే కొనుక్కునేవాడిని తర్వాత అటెండ్గా. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఉన్నవాడు వెంటనే నువ్వు అటెండ్ అయితే ఆ పక్కన కొనుక్కునేవాడు కూడా చూస్తుంటాడు, అరే వీళ్ళు వెంటనే కంప్లైంట్ చేయగానే ఇతని వర్క్ కంప్లీట్ అయింది అనుకుంటారు. అలా కాకుండా కొత్త కస్టమర్ పోతాడేమో అని చెప్పి ఇతను ఆపి మనం ఆ కొత్త కస్టమర్ తోటి మాట్లాడుతుంటే అతను అతనికి చిరాకెత్తి ఏమంటాడంటే, ఏమండి హాఫ్ అన్ అవర్ నుంచి వచ్చాను, కొనేటప్పుడు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, ఇప్పుడు కనీసం నా ముఖం చూస్తలేరు అన్నారు అనుకోండి, అప్పుడు దీని మీద ఎఫెక్ట్ అవుతుంది. ఈ కొత్త కస్టమర్ కూడా ఓహో ఈ షాప్లో మనకు డిపెండబిలిటీ లేదు, మనకు డెడికేషన్ లేదు, వీళ్ళకు ఏదో డబ్బులు చేసుకునే యాటిట్యూడ్లో ఉన్నారనుకొని అతను వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత అంతేకాకుండా సమానత్వం, న్యాయం అనేది ఉండాలి. మన కింద పనిచేసే టీం మెంబర్స్లో నాకు వీడి ఇష్టము, వీడికి నేను జీతం ఎక్కువ ఇస్తాను, నాకు వీడి ఇష్టం లేదు జీతం తక్కువ ఇస్తాను అన్నట్టుగా ఉండకూడదు. వర్క్ పెర్ఫార్మెన్స్ మీద ఎవరు ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళని ఆ దృష్టిలో పెట్టుకొని మనం చేయగలిగితేనే మనము ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. పద్నాలుగవ అధ్యాయంలో ఇంకా ముందుకు మనము తర్వాత ఎపిసోడ్లో వెళ్దాం.